మంచిర్యాల జిల్లా మందమర్రి సింగరేణి పాఠశాల మైదానంలో సీఎం కప్ క్రీడలను నిర్వహించారు. మండల ప్రత్యేక అధికారి అనిత, ఎంపీడీఓ రాజేశ్వర్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడల పట్ల శారీరకంగా మానసికంగా దృఢంగా మారుతారని, ఏదైనా సాధించవచ్చని నమ్మకం ఏర్పడుతుందని పేర్కొన్నారు. క్రీడలతో భవిష్యత్తులో ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్ వర్తిస్తుందని వారు పేర్కొన్నారు. క్రీడల పట్ల విద్యార్థులు, యువకులు ఆసక్తి పెంచుకోవాలని, క్రీడలతో భవిష్యత్తు బాగుంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సతీష్ కుమార్, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు, పీఈటీలు, విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
Back back back. వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళు. కబడ్డీ వెళ్ళు, టాకిల్ చేయి. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. Okay okay. Next right, next right.
Clap clap. Ready ready, very good.
Sir out.
పట్టుకోండి పట్టుకోండి రా, పట్టుకోండి పట్టుకోండి మేడం. రెడీ, తిరుగు ఫోన్ రా. Madam madam, very good very good. Touch touch, clap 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 clap. పట్టుకోండి పట్టుకోండి. Very good very good, good good good. చలో.
ఉన్నాయి సార్. తర్వాత మండల స్థాయి సీఎం కప్ సెలక్షన్స్ కి.
కాబట్టి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం తెలుపుతున్నాం. చదువుతో పాటు క్రీడలు ఎంతో ముఖ్యమైనవి. అవి ఆరోగ్యాన్ని కాక ఆనందాన్ని ఇస్తాయి. తర్వాత మనము ప్రతి అంశంలో కూడా ముందుకెళ్ళడానికి క్రీడలు ఎంతో ముఖ్య భూమిక పోషిస్తాయి మనకు. ఈ సాధన పట్టుదలతోని, క్రమశిక్షణతోని, వ్యాయామ ఉపాధ్యాయులు చెప్పిన అంశాలన్నీ కూడా మీరు మనసులో ఉంచుకొని చేసుకుంటే మనము ఎన్ని పథకాలైనా కొట్టుకోవచ్చు. ఇప్పుడు ఒలింపిక్ క్రీడలు కానీ, ఆసియా క్రీడలు కానీ, వరల్డ్ ప్రపంచ స్థాయి క్రీడలు కానీ, ఆ స్థాయికి మీరు వెళ్ళాలని ఆశిస్తూ మీ అందరికి కూడా సాయంత్రం ఈ ప్రశంసా పత్రాలతో పాటు మీరు మధ్యాహ్నం కూడా మనకు భోజనం వల్ల అరేంజ్ చేసినాము.
అంటే గేమ్స్ ఆడితే మెదడు చురుగ్గా పనిచేస్తుంది. ఇది అందరూ మీ టీచర్స్ తెలియజేసిన విషయమే. గేమ్స్ బాగా చురుగ్గా పార్టిసిపేట్ చేసి అందరూ గేమ్స్లో పార్టిసిపే అంటే ప్రైజెస్ ఎవరైతే గెలుస్తారో వాళ్ళే మేము గొప్ప అని ఫీల్ కాకుండా ఓడిన వాళ్ళు కూడా మేము ఆడుతున్నాము, మేము పార్టిసిపేట్ చేయడం గొప్ప అన్న ఫీలింగ్లో కూడా ఉండాలి. అంతేగాని ఎవరెవరు డిప్రెషన్కి లోను కాకుండా అందరూ పార్టిసిపేట్ చేసిన సంతోషం. ఈరోజు మీ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసిన అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఈ అంటే ఇది ఫస్ట్ ఈరోజు స్టార్టింగ్ డే అని చెప్పారు సారు. ఈరోజు మీరందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.